శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అమ్మంటే డాక్టర్ నోరి దత్తాత్రేయ, అమ్మంటే డాక్టర్ నోరి దత్తాత్రేయ గారి అభిభాషణం, అమ్మ గురించి ఆయన వ్యక్తీకరించినటువంటి విషయం. అమ్మ మా కోసం సర్వం త్యాగం చేసింది అని ఆయన ఒక పత్రికా విలేకరుల గోష్ఠిలో ఇటీవల కాలంలో సుస్పష్టం చేశారు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు. అంకాలజీ స్పెషలిస్టు, అంటే క్యాన్సర్ వ్యాధికి సంబంధించి ప్రపంచంలోనే నెంబర్ వన్ డాక్టర్ నోరి దత్తాత్రేయుడు. ఎన్నో క్లిష్టమైన క్యాన్సర్లను నయం చేసిన హస్తవాసి అయింది, హస్తవాసి కూడా అయింది, అద్భుతమైన చెయ్యి అయింది. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ప్రముఖులను క్యాన్సర్ బారి నుంచి కాపాడినటువంటి తెలుగు తేజం డాక్టర్ నోరి దత్తాత్రేయుడు. అమెరికాలో ఉంటూ క్యాన్సర్ చికిత్స విధానాన్ని కొత్త పుంతలు తొక్కించిన డాక్టర్ నోరి మరి తన చిన్ననాటి జ్ఞాపకాలు, వైద్య వృత్తిలో తాను ఎదుర్కొన్నటువంటి అనుభవాలు, అనుభూతులు, కుటుంబ విషయాలు ఆయన ఒకనొక సందర్భంలో జ్ఞాపకాన్ని తెచ్చుకున్నారు. వాటిని యథాతథంగా మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. మా స్వస్థలం కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మంటాడలో. అమ్మ కనకదుర్గ, ఆవిడ గృహిణి, నాన్న సత్యనారాయణ టీచరు. మా ఊరి పక్కనే ఉన్నటువంటి కురుమద్దాలి ఆశ్రమంలో ప్రవచనాలు చెప్పేవారు మా నాన్నగారు. ప్రవచనాలు చెప్తే వచ్చే డబ్బును ఆయన ఆశ్రమానికే ఇచ్చేసేవారు. మాకున్న అర ఎకర పొలాన్ని ఆయన ఆశ్రమానికే రాసి ఇచ్చేశారు నాన్నగారు. కుటుంబానికి ఏదైనా సరే ఆపదొస్తే ఆ దేవుడే గట్టెక్కిస్తాడనే ప్రగాఢమైన నమ్మకం, మనస్తత్వం నాన్నగారిది. మరి శ్రీరామనవమి రోజున పామరు దగ్గర కాలువలో స్నానానికి వెళితే చెప్పా పెట్టకుండా కాలువ లాకులెత్తేయడంతో నాన్నగారు వరదలో కొట్టుకుపోయారు. మా నాన్నగారు. నాన్న దూరం అయ్యేటప్పటికీ నా వయసు ఎంతో తెలుసా అండి? నాలుగేళ్ళండి అప్పటికి. అప్పటికి ఆర్థికంగా చితికిపోయిన మా కుటుంబం, మేము మొత్తం పదకొండు మంది సంతానం, ఐదుగురు అన్నయ్యలు, ఐదుగురు అక్కయ్యలు. నేనే ఆఖరివాణ్ణి.
నాన్నగారు చనిపోయాక మాకు అన్నీ మా అమ్మే అయిపోయింది, సర్వస్వం మా అమ్మే. మా చదువుల కోసం ఆవిడ పడని కష్టం లేదు. చివరికి పరీక్ష ఫీజు కానీ తన చేతికున్నటువంటి ఒక్కగానొక్క బంగారు గాజును కూడా అమ్మేసేసింది అమ్మ. నేను చిన్నవాణ్ణి కావటం వల్ల ఎక్కువ కాలం ఆమె పడ్డ కష్టాన్ని దగ్గర నుండి సుస్పష్టంగా అమ్మ పక్కనే ఉంటాను కాబట్టి ప్రత్యక్షంగా చూశాను నేను అమ్మ పడ్డ కష్టాలన్నీ. మేము బాగుపడాలని తన సర్వస్వాన్ని త్యాగం చేసింది ఆ త్యాగమయ్యి. అప్పుడే అనుకున్నాను, నేను వృద్ధులోకి వచ్చాక అమ్మ ఏవైతే కోల్పోయిందో అవన్నీ తిరిగి అమ్మకు సమకూర్చాలని చిన్నప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చేసానండి. నేను అమెరికా వెళ్ళాక వచ్చిన తొలి జీతంతో ఇండియా వచ్చి అమ్మ కోల్పోయినవన్నీ కూడా కొనిపెట్టేసేసేసాను. ఆ సమయంలో ఆమె ఆనందానికి అవధులు లేవండి. అమ్మ త్యాగానికి తిరిగి ఎంతో కొంత ప్రతిఫలం చెల్లించుకోవటం కంటే జీవితానికి కావాల్సింది ఏముంటుందండి? బసవతారకం ఓ మేలి మలుపు నా జీవితంలో బసవ తారకం అనేటువంటి నందమూరి తారక రామారావు గారి సతీమణి బసవతారకం గారు క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాలో నా దగ్గరకు వచ్చారు. ఆవిడకి చికిత్స చేయాలని బసవతారకం గారికి. ఆవిడకు చికిత్స పూర్తయ్యాక అప్పుడు తెలుగునాట క్యాన్సర్ ఆసుపత్రి ప్రారంభించవచ్చు కదా అని అడిగారు వదాన్యులు ముఖ్యమంత్రి మహానటులు నందమూరి తారక రామారావు గారు. ఖచ్చితంగా ప్రారంభిస్తాను సార్, మీరు అనుమతిస్తే అని చెప్పి నేను వాగ్దానం కూడా చేసేసాను ఆయనకి. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు భూమి కేటాయించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్లో శంకుస్థాపన చేశాం. అక్కడ ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి స్థాపించడం వెనక ముఖ్యంగా రెండు ఉద్దేశాలు ఉన్నాయండి. ఒకటి, బసవతారకం గారి కోరిక తీర్చడం. రెండోది, అప్పటికి ఇండియాలో మరీ ప్రాథమిక దశలో వేళ్ళూనుతున్నటువంటి క్యాన్సర్ చికిత్సలను విప్లవాత్మకమైనటువంటి మార్పు చేయటం, వాటిల్లో క్యాన్సర్ చికిత్సలు అవి రెండు చేయాలి మావి. సరే, కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ఉండాలని అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆ హాస్పిటల్ను రూపకల్పన చేశాం, స్థాపించాం, నిర్మించాం. పదేళ్లలో బసవతారకం ఆసుపత్రి ఇండియాలోని పది ఉత్తమ క్యాన్సర్ ఆసుపత్రుల్లో ఒకటిగా నిలవటానికి దాని వెనక కృషి ఎన్టీఆర్ గారిది. ధ్యేయం సంకల్పం అయిందైతే కార్యాన్ని సఫలీకృతం చేయటం నా వంతు అయిపోయింది. అతి తక్కువ సమయంలో టాటా మెమోరియల్, అడయార్ ఆసుపత్రుల స్థాయిని ఇది అందుకుందండి. ప్రస్తుతం బసవతారకం ఆసుపత్రి ఇండియాలో టాప్ టెన్లో ఉంది. మీకు తెలుసా విషయం?
అమరావతిలో మరో క్యాన్సర్ ఆసుపత్రికి శంకుస్థాపన చేశాం. ఆరేళ్లలో దాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దుతామని చెప్పి హామీ కూడా నేను ఇచ్చాను. అది నా జీవితాన్ని మలుపు తిప్పింది. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఉస్మానియాలో ఎండి చేస్తున్న రోజులు అవి. ఆ సమయంలో అమెరికా నుండి ఒక వైద్యుల బృందం వచ్చింది. అప్పటికి రేడియేషన్ అంకాలజీలో నేను చేస్తున్నటువంటి పరిశోధన చూసి వాళ్ళు ఆశ్చర్యచకితులైపోయారు, ఆశ్చర్యపోయారు. ఆ బృందంలోని ఓ వ్యక్తి నాకు విజిటింగ్ కార్డు ఇచ్చారు. ఎప్పుడైనా అమెరికా వస్తే నన్ను కలువు అని చెప్పి చెప్పారు ఆయన. ఆ కార్డు ఇచ్చిన వ్యక్తి ఎవరంటే ప్రపంచంలోనే అతిపెద్ద క్యాన్సర్ హాస్పిటల్గా పేరొందిన మరి Sloan Kettering Memorial Cancer Center chairman ఆయన ఇచ్చిన ఆయన. నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యాక అమెరికా వెళ్ళాను. రకరకాల ఆసుపత్రులు తిరిగాను, ఎవరు ఉద్యోగం ఇవ్వలేదు. చివరికి విజిటింగ్ కార్డు గుర్తుకొచ్చి విజిటింగ్ కార్డు పట్టుకొని మరి స్లోన్ క్యాటరింగ్ మెమోరియల్ క్యాన్సర్ సెంటర్కి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఫెలోషిప్స్కు ఎంపికలు అయిపోయాయి. ఎవరైనా చేరకపోతే నాకు అవకాశం ఇస్తానని చెప్పి అక్కడి వారు చెప్పారు. అదృష్టవశాత్తు ఒకరు చేరకపోవడంతో నేను ఆ ప్రతిష్టాత్మక ఆసుపత్రిలో ప్రవేశించాను. అక్కడి నుంచి వెనుదిరిగి చూడలేదండి నేను. పదేళ్లలో ఫెలోషిప్ దగ్గర మొదలుపెట్టి అదే ఆసుపత్రిలో చైర్మన్ హోదా దాకా చకచక చకచక అన్ని మెట్లు ఎక్కేశాను. అన్ని మెట్లు ఎక్కడానికి అంత ఈజీ కాదండి. దాని వెనక కృషి, అకుంఠిత దీక్ష, కార్యదక్షత, కృతనిశ్చయం, అంకిత భావం, చదువు మీద శ్రద్ధ, ఇవన్నీ నన్ను విజయ శిఖరానికి ఎక్కిచ్చేసాయి, చైర్మన్ పదవి ఇప్పించాయి. ఆ తర్వాత న్యూయార్క్లో అత్యంత ప్రతిష్టాత్మక కార్నెల్ యూనివర్సిటీ చైర్మన్గా పదోన్నతిపై వెళ్ళాను. అక్కడ మూడు వందల మంది ప్రముఖ డాక్టర్లకు శిక్షణ ఇచ్చే కార్యక్రమం నా చేత నిర్వహింపజేశారు. అది నాకు జీవితంలో మర్చిపోలేనటువంటి మధురానుభూతి. లెక్కలేనన్ని పరిశోధనలు చేశాను. ప్రపంచానికి నేనేంటో నిరూపించాను. అమెరికాలో వివక్ష ఉండదు. నైపుణ్యం ఉంటే ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు. మన దౌర్భాగ్యం ఇండియాలో, ముఖ్యంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లేనిది అదే. ఏదైనా సరే కులం చూస్తారు, లేకపోతే వాడి ఆర్థిక స్థాయి చూస్తారు, రకరకాలుగా ఆలోచిస్తారు. అందుకనే ఇక్కడ ఎదుగుదలలు ఉండవని చెప్పి నేను భావించాను. అలా అమెరికాలో యంత్ర రూపకల్పన, హైదరాబాద్ ఉస్మానియాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యాక హౌస్ సర్జన్గా ఎంఎస్జే క్యాన్సర్ ఆసుపత్రికి వచ్చాను. ఇక్కడికి అక్కడ రేడియేషన్ చికిత్స చేసే విధానానికి అత్యంత విచిత్రంగా, భయంకరంగా ఉండేది. అక్కడ ఒకేసారి ఒకే గదిలో పది మందికి చికిత్స చేస్తుండేవారు. ముప్పై అడుగుల దూరం దాకా రేడియేషన్ ప్రభావం ఉంటుంది. అది తెలియదా ఇక్కడి డాక్టర్లకి అనిపించింది నాకు. నిత్యం దీనికి గురైతే కొన్నాళ్ళకే మరణించడం ఖాయం అని నాకు తెలుసు, సాటి డాక్టర్లకు తెలుసు. అయినా ఎందుకు జరుగుతోంది ఇలాగో అని నాలో నేనే కుమిలిపోయాను. రేడియేషన్ చికిత్స బాధ్యత నాకు నాకు అప్పగిస్తే గనక చెయ్యను అని తెగేసి చెప్పేసేసాను. ఆ రోజే నిర్ణయించుకున్నాను. అలాంటి ఆటవిక రేడియేషన్ చికిత్సా విధానానికి తెరదించాలని చెప్పి, నిజానికి ప్రపంచవ్యాప్తంగా రేడియేషన్ చికిత్సా పద్ధతి అలాగే ఉండేది. పేషెంట్కు, నర్సుకు, డాక్టర్కు రేడియేషన్, రేడియో ధార్మిక కిరణాల ప్రభావం ఉండకుండా మరి స్లోన్ మెమోరియల్ హాస్పిటల్లో పరిశోధన చేసి నైన్టీన్ సెవెంటీ నైన్లో ఒక కంప్యూటరైజ్డ్ మెషిన్ కనిపెట్టానండి నేను. దీని వాడకానికి సంబంధించి నియమ నిబంధనలన్నీ నేనే రాశానండి, నియమ నిబంధనలన్నీ కూడా. ఆ తర్వాత అమెరికాలోని ప్రతి హాస్పిటల్లోని ఈ పద్ధతి ప్రాచుర్యంలోకి వచ్చింది. అది నా గొప్పతనం కాదు, క్యాన్సర్ రోగం పట్ల జాగ్రత్త పెరగటం, చైతన్యం రావటం వల్ల అలా జరిగింది. ప్రపంచానికంతా విస్తరించింది అది. వంద శాతం సురక్షితం, క్యాన్సర్ నయమయ్యే శాతం కూడా గణనీయంగా పెరిగిందండి. మరి అన్ని క్యాన్సర్ల చికిత్సలోనూ ఈ మిషన్ వాడుతున్నారు ఇప్పుడు. నేను ఇప్పుడు చేసేదల్లా చాలా క్రిటికల్ క్యాన్సర్ కేసుల్ని నయం చేస్తూ ఉంటాను. ప్రపంచంలో విఖ్యాత వైద్యులందరూ కూడా మా వల్ల కాదని కాదని మా వల్ల కాదని చేతులు ఎత్తేసి ఉన్నటువంటి అతి క్లిష్టమైన క్యాన్సర్లను కూడా నయం చేయటంలోనే నాకు ఒక మజా ఉంటుంది, ఒక ఛాలెంజ్ ఉంటుంది. నా ఛాలెంజ్లకు నేనే మళ్ళీ ఛాలెంజ్లు వేసుకుంటూ ఉంటాను, విజయాలు సాధిస్తూ ఉంటాను. ఇప్పటికీ ఆ పట్టుదల, ఆ కసి నాలో ప్రబలి ఉన్నాయి. మరి ఇజ్రాయెల్ నుండి ఒక మహిళా నేత దేశ విదేశాలు తిరిగి చాలా ముదిరిపోయిన క్యాన్సర్తో నా దగ్గరకు వస్తే ఆవిడకు నయం చేశాను. మరి ఇప్పటికీ భేషుగ్గా జీవించి ఉన్నారు ఆమె. ఆ ఇజ్రాయెల్ మహిళది అతిపెద్ద కుటుంబం. వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఓ వంద మంది దాకా కుటుంబ సభ్యులంతా హాజరవుతారు.
ఆ హాజరయ్యే వాళ్ళల్లో నన్ను అదే పనిగా ఇజ్రాయిల్ పిలిపించి ఓ సింహాసనం చేసి దానిపై కూర్చోబెట్టి డాక్టర్ నోరి వల్లే నేను బతుకున్నా అని గర్వంగా చెబుతారు ఆమె. నాకు విజిటింగ్ కార్డు ఇచ్చి నన్ను అమెరికాలో అత్యున్నత డాక్టర్లలో ఒకరిగా తీర్చిదిద్దిన మరి స్లోన్ మెమోరియల్ క్యాన్సర్ సెంటర్ వ్యవస్థాపకుడికి కూడా మరి చర్మ క్యాన్సర్ వచ్చిందండి, స్కిన్ క్యాన్సర్. నన్ను దృష్టిలోకి, నన్ను వృద్ధిలోకి తెచ్చినటువంటి మనిషికే చికిత్స చేసి నయం చేయగలిగే అవకాశం నాకు లభించింది. ఇలాంటి సంఘటనలు గర్వంగా చెప్పుకుంటూ ఉంటాను. నా మదిలో అలా మెదులుతూ ఉంటాయి. నేనెప్పుడూ డబ్బు కోసం ప్రాక్టీస్ చేయలేదండి. చేసుంటే బోల్డంత సంపాదించుకుంటూ ఉండేవాడిని. క్యాన్సర్ బాధితుల కోసం కొత్త చికిత్సలు ఆవిష్కరించాలన్న కుతూహలం ఒక్కటే తప్ప డబ్బు పట్ల ఎప్పుడూ పెద్దగా ఆసక్తి నేను చూపించలేదు. వైద్యుడిగా ఓ అద్భుతం చేసి రోగిని బతికిస్తే వచ్చినప్పుడు లభించే సంతృప్తి అనేది అన్నిటికంటే అత్యున్నతమైనటువంటిది, ఏ డాక్టర్కైనా అంతే. అలాంటి సంతృప్తి డబ్బు వల్ల రాదు కదండి. కోట్ల రూపాయలు కళ్ళ ముందు కుమ్మరించినా రాదు కదా. ధనరాశులు వ్యాపారంలో లాగా బిల్డింగులు అవన్నీ ఇచ్చినా రాదు కదా. అలాగే విఐపీలు అందరూ నా దగ్గరికే వస్తారు క్యాన్సర్ చికిత్స కోసం. టాలీవుడ్, బాలీవుడ్ నటులు, రాజకీయ నేతలు, అధికారులు, ఇలా అందరూ కూడా మరి విఐపీలు నా మీద నమ్మకంతో నా దగ్గరకు వస్తే వాళ్ళకు ప్రాణానికి ముప్పు లేదని, క్యాన్సర్ బారి నుంచి బయటపడతామని, క్యాన్సర్ రోగం తగ్గుతుందనే అపారమైన ప్రగాఢమైన నమ్మకంతో నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి నేను ఫుల్ఫిల్ చేయాలి కదండి. కాబట్టి వచ్చిన ప్రతి వాళ్ళ కేసునే నేను ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటాను. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అప్పటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి గారికి ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తే కొత్త విధానంతో నేను చికిత్స చేశాను. అనంతరం ఆయన పద్దెనిమిది ఏళ్ళు హాయిగా జీవించారు. ఆ తర్వాత నేను ఇండియా వచ్చినప్పుడల్లా నన్ను బెంగళూరులో తన ఇంటికి ఆప్యాయంగా పిలిపించుకొని చాలా గౌరవంగా చూసుకునేవారు నీలం సంజీవరెడ్డి గారు. అలాగే యశ్ చోప్రా భార్యకు మెదడు క్యాన్సర్ మూలంగా పక్షవాతం వచ్చిందండి, పెరాలసిస్. అప్పుడు లండన్లో లాభం లేదని చెప్పి నా దగ్గరకు వచ్చారు. చికిత్స చేశాను. మూడు వారాల్లో పక్షవాతం నుండి తేరుకొని మరి చక్రాల కుర్చీలో వచ్చిన ఆవిడ హాయిగా ఎంచక్క మా ఆసుపత్రిలో నుంచి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు యశ్ చోప్రా డాలర్ల కట్టలు నా టేబుల్ మీద ఉంచి ఎంతైనా తీసుకోమన్నారు. మాది సేవా ఆసుపత్రి అని నేను చెప్పి సుతారంగా వద్దని తిరస్కరించాను ఆ డబ్బులు.
నటి శ్రీదేవి అమ్మగారికి పొరపాటు ఆపరేషన్ జరిగి ఆ తర్వాత నా దగ్గరకు తీసుకొస్తే చికిత్స చేశాను. ఆ తర్వాత ముంబై నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడల్లా శ్రీదేవి గారి ఇంట్లోనే భోజనం చేసేదాకా ఆవిడ వదిలేవాళ్ళు కాదు. మరి అక్కినేని నాగేశ్వరరావు గారికి క్యాన్సర్ ముదిరాక నా దగ్గరకు వచ్చారు, నేనే చికిత్స చేశా. ఇలాంటి ఉదాహరణలు ఉదంతాలకు లెక్కే లేదు. పరిశోధనలో ఉన్న నా భార్య సుభద్ర డాక్టరే, మా అబ్బాయి సతీష్ లా చేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయ్యాడు. అమ్మాయి ప్రియ మరి ఇన్ఫెక్టివ్ డిసీజ్లో డాక్టర్. కుటుంబ సభ్యులందరూ కూడా మరి సేవా మార్గంలోనే ఉన్నారు. మా కుటుంబ సభ్యులందరూ కూడా నాకు ఇదొక సంతృప్తి అండి. ప్రస్తుతం నేను క్యాన్సర్ పరిశోధనలోనే ఉన్నాను. క్యాన్సర్లో ప్రధానం ముందస్తు పరీక్షలు అంటే స్క్రీనింగ్, మొబైల్ స్క్రీనింగ్ విధానాన్ని పరిపుష్టం చేయటానికి ప్రస్తుతం నేను ఆ కాన్సన్ట్రేషన్లో ఉన్నాను, కృషి చేస్తున్నాను. క్యాన్సర్ రాకుండా ఏం చేయొచ్చు అనే విషయమే తెలుగు వాళ్ళ కోసం ఒక బుక్ రాస్తున్నాను. ఎన్నేళ్ల నా క్యాన్సర్ వైద్య ప్రస్థానంలో నేను చూడని ఫెలోషిప్పులు, అవార్డులు, రివార్డులు, గౌరవాలు లేవని వినయంగా చెప్పుకుంటున్నాను, సగర్వంగా చెప్పుకుంటున్నాను. అమెరికాలో రెండు పెద్ద దేవాలయాలు కట్టించానండి, ఏదో ఆ భగవంతుడి దయ వలన. ఈ విశ్వాన్ని ఏదో శక్తి నడుపుతుందని నమ్ముతాను నేను. నేను దైవభక్తుణ్ణి. అందుకే అమెరికా వెళ్ళి వృద్ధులకు వచ్చాక న్యూయార్క్లో ఒకటి, అలాగే న్యూజెర్సీలో ఒకటి, రెండు దేవాలయాలు కట్టించానండి. చాలా పెద్ద దేవాలయాలు అవి. ఎందరెందరో ఏవేవో కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం భగవంతుడి దగ్గరకు వెళ్ళి చెప్పుకునే వెసులుబాటు కల్పించాననే తృప్తి నాకు లభించింది. అదొక ఆధ్యాత్మిక సంతృప్తి నాకు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఏ సేవారంగంలో ఉన్నా సరే, ఎలాంటి గొప్ప పొజిషన్లో ఉన్నా సరే, ఎలాంటి వ్యక్తి అయినా సరే, అతను టాటా బిర్లాలతో సమానం అవ్వచ్చు, లేదా గొప్ప డాక్టర్స్ అవ్వచ్చు, సైంటిస్టులు అవ్వచ్చు, లేకపోతే బిజినెస్ మ్యాగ్నెట్స్ అవ్వచ్చు, విద్యావేత్తలు అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, ఎడ్యుకేషనల్ పరంగా గొప్ప గొప్ప పదవుల్లో ఉండొచ్చు, వ్యాపార దక్షులు అవ్వచ్చు, సంస్కారవంతులు అవ్వచ్చు, విద్యావంతులు అవ్వచ్చు. ఎవరైనా సరే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, డబ్బు సంపాదన మాత్రమే ధ్యేయంగా పెట్టుకొని, డబ్బు సంపాదనే మన ధ్యేయం అనుకొని డబ్బు సంపాదిస్తూ, మరి కొంతమంది చదువు రాని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, లేకపోతే ఈజియెస్ట్ మెథడ్లో డబ్బు సంపాదించాలనుకున్న వాళ్ళు అక్రమ మార్గాలు పట్టేసేసి భ్రష్టు పట్టిపోతున్నారు. ఎంతోమందిని సొసైటీలో మనం చూస్తున్నాం. ఎవరైనా సరే ఈ మానవ జన్మ ఉన్నంత వరకు, ఈ మానవ జన్మ ముగించే లోపు సొసైటీకి మన వంతుగా ఏదో ఒకటి డబ్బున్న వాళ్ళు చేస్తూ ఉండాలండి. డబ్బు లేకుండా ఆర్థికంగా తమ కుటుంబానికే సరిపోయేటట్లుగా సంపాదన ఉన్నవాళ్ళు ఏదో ఒక విధంగా తమకు తోచిన విధంగా చేయూతనివ్వండి. ప్రతి కార్యక్రమంలో పాల్గొనండి, వెళ్ళండి. ఎక్కడైతే ధార్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో ఆ సేవల్లో పాల్గొని మీ వంతుగా ప్రజలకు సేవ అందించండి, మీ వంతుగా చేయూతనివ్వండి. అదొక తృప్తి. మనకు పేరు పేపర్లో రావక్కర్లేదు, మన చుట్టూ పది మంది ఇరవై మంది తిరగక్కర్లేదండి. మనకొక తృప్తి. ఒంటరిగానే తపన పడాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి నిజంగా ఉద్యోగం అక్కర్లేదు, జాబ్ లేదు, మామూలుగా ఇంటి పట్టునే ఉండే రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ సీరియల్స్ చూస్తూ కాలక్షేపం చేయకుండా ఏదో ఒక సేవా కార్యక్రమంలో ఒక గంట మీ ఇంటి దగ్గర గుడి ఉంటుంది, గుడికి వెళ్ళటం, ఆ గుడిలో కూర్చోవటం, ప్రార్థన చేయటం, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ప్రసాదాలు ఇవ్వటం, లేకపోతే వృద్ధ వృద్ధులు ఎవరైనా వస్తే వాళ్ళకి ఏదో విధంగా చేయూతనివ్వటం, ఇలాంటివి చేయండి. ఒక డాక్టర్గా నేను చెప్పదలుచుకుంది అదే. నాకు తోచింది, డబ్బులు వస్తున్నాయి, నాకు బాగానే వస్తాయి, ఒక డాక్టర్గా నా కుటుంబం మొత్తం సంపాదిస్తుంది, ఏం చేయాలి ఏం చేయాలని రెండు దేవాలయాలు కట్టాం. ఈ రోజున ఆ దేవాలయాలకు మేము వెళ్తే అసలు మమ్మల్ని ఎవరు గుర్తించరు, సాదాసీదాగానే వెళ్తాం. ఆ దేవాలయానికి వచ్చేటువంటి భక్తులు ఆర్తితో దేవుణ్ణి చూస్తూ, దేవుడి వైపు చూస్తూ పూజారులతో చెప్తుంటారు, మేము అనుకున్న కోరికలు నెరవేరాయి, అష్టోత్తరం చేయించండి, లేకపోతే ఈ డబ్బుతో ఏదో ఒకటి చేయించండి, యాగం చేయించండి అని చెప్తూ ఉంటే నా కంటి వెంట ఆనంద భాష్పాలు జాలువారుతాయి. కాబట్టి సేవలు చెయ్యండి. సేవలు చేసే ఆర్థిక స్తోమత ఉన్నవాళ్ళు ఓ చారిటబుల్ ట్రస్ట్ లేకపోతే ఏదైనా కట్టించండి నిర్మాణాలు, ఓ కమ్యూనిటీ హాల్స్, స్థలం కొనుక్కోవటం తేలికే మీకు. మీ ఊళ్ళో కట్టించండి, అది కూడా చనిపోయిన మీ అమ్మా నాన్న పేర్ల మీద కట్టించండి. వాళ్ళ పేర్లు సార్థకత చేకూర్చండి. వాళ్ళ స్మారక చిహ్నంగా ఏదో ఒకటి విగ్రహాలు పెట్టడం కాదండి. విగ్రహాలకు పాలాభిషేకాలు, పంచామృతాభిషేకాలు జాలువార్చటం కాదండి. వాళ్ళు బతికుండంగా వాళ్ళ నోటికి ఒక గ్లాసు మంచినీళ్ళు అందించండి. రోజు వాళ్ళ పక్కన ఒక ఐదు నిమిషాలు కూర్చొని భుజం మీద చెయ్యేసి, నాన్న ఎలా ఉన్నావు, ఆరోగ్యం ఎలా ఉంది, అమ్మ ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం ఎలా ఉంది, లేకపోతే అమ్మా నాన్నని తీసుకొని కారులో చక్కగా ఏ దేవాలయానికో తీసుకెళ్ళండి, లేకపోతే ట్యాక్సీ మాట్లాడి తీసుకెళ్ళండి. వాళ్ళు ఎంత ఆనందపడతారో, ఎంత సంతోషిస్తారో నేను స్వయంగా నా స్వానుభవంలో నా తల్లి నా తండ్రిని చూశాను. నా తండ్రి నా చిన్నప్పుడే కోల్పోయాను. ప్రతి ఒక్క వృద్ధులలో, ప్రతి ఒక్క పెద్దవాళ్ళలో నా నాన్నని నేను చూసుకుండేవాడిని. నా రోగుల్లో దేవుళ్ళని చూసుకుండేవాడిని. వాళ్ళకు రోగం నయమైన తర్వాత వాళ్ళ అవ్యాజమైన ప్రేమ, నా కాళ్లకు మొక్కాలని చెప్పి ప్రయత్నం చేస్తే వద్దు అనేవాడిని. వాళ్ళ ఆనందం మాకు మళ్ళీ ప్రాణాన్ని పోసారు డాక్టర్ గారు అని వాళ్ళు ఆర్ద్రతతో కన్నీటి బాష్పాలు జాలువారుస్తుంటే నేను ఆనంద బాష్పాలు కురిపిస్తూ ఉండేవాడిని. స్వస్తి. భవదీయుడు Naarumanchi.